Hello friends, welcome to my channel Mashallaha vlogs. ఈరోజు అయితే కనుక మనం హెడ్ షేర్వా చేసుకుందామండి. దీనికోసం ముందుగా ఒక్కొక్క పీసెస్ని ఈ విధంగా చూపించిన విధంగా బ్లాక్ మొత్తం పోయే విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని 1కి 4 సార్లు నీచు వాసన పోయేంత వరకు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, అరచిప్ప కొబ్బరి, ఒక హెడ్కేనండి లేతది మీడియంగా ఉన్నదానికి, 2 ఉల్లిపాయలు మీడియం సైజు, కొంచెం కొత్తిమీర, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ గసగసాలు. ముఖ్యంగా మనకి ఇవి ఉంటే సరిపోతుందండి. ముందుగానే నేను వీటిని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి 1 టీ స్పూన్ ధనియాలని, అలాగే లవంగా, దాల్చిన చెక్కని, గసగసాలని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. కొబ్బరి అనేది మరీ అంత గట్టిగా ముదురుది ఉండకూడదు, లేతది ఉండకూడదు. మధ్యస్థంగా ఉన్న కాయని తీసుకుంటే షేర్వా అనేది బాగుంటుంది. తగినన్ని వాటర్ వేసి మిక్సీ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపుగా మనం కుక్కర్లోకి చూడండి, నేను హెడ్ని అయితే ముందుగానే ఈ విధంగా ఒక్కొక్క పీస్ని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా ఉంటే మనకి నీచు వాసన అనేది ఉండదు. ఇప్పుడు హెడ్ ముక్కలన్నిటిని కూడా కుక్కర్లోకి అయితే వేసుకుందాము. ఈ రెసిపీని అయితే కనుక నాకు పెళ్ళైన కొత్తలో మా బాజీ అక్క అయితే నేర్పించారండి. ఈ రెసిపీని నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయల్ని హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి దీంతో పాటు మగ్గిస్తే మనకి గుజ్జు అనేది వచ్చి షేర్వా చిక్కదనంగా ఉంటుందండి. ఇప్పుడు ఒక చెంబు అంటే హెడ్ మునిగేంత వరకు మాత్రమే, ముక్కలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో 6 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఎక్కువ వాటర్ పోయనవసరం లేదండి. ఈ హెడ్లోని వాటర్ కూడా కొంచెం మనకి రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా మనకి ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు హెడ్ ముక్కల్ని ఒక దాంట్లోకి, వాటర్ని మరొక దాంట్లోకి, రెండింటిని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని పక్కన పెట్టుకుందామండి. 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
750 గ్రాముల హెడ్కి గాను ఈ కొలతల్లో చేస్తే మీకు షేర్వా అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు కూడా దోరగా వేయించుకోవాలి. పచ్చి వాసన అనేది పోకుండానే మనం వేస్తే షేర్వా చేసినప్పుడు మనకి ఆ ఘాట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు కొబ్బరి మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. మనం ఎక్కువ మసాలాలు వేయనవసరం లేదండి, ఎందుకంటే కొబ్బరి పేస్ట్ చేసేటప్పుడే అన్ని మసాలాలు కలిపి ఒకేసారి పేస్ట్ చేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే కనుక వస్తూ గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా బాయిల్ చేసిన గోట్ హెడ్ని కూడా వేసుకోవాలి. మనం తినే తగ్గట్టుగా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 స్పూన్స్ అయితే యాడ్ చేశానండి చిల్లీ పౌడర్. ఇప్పుడు కారం మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి కారం సరిపోలేదు అనుకుంటే మరొక టీ స్పూన్ కారాన్ని కూడా వేసి కలుపుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టి రివర్స్లో సిమ్లోనే 2 నిమిషాల పాటు కారం ఘాటు పోయేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు మనకి కారం ఘాటు మొత్తం పోయి మంచి స్మెల్ అయితే వస్తూ ఉండిద్దండి. ముందుగా బాయిల్ చేసిన గోట్ హెడ్ వాటర్ని 4 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని వాటర్ కొంచెం మరిగిన తర్వాత వాటర్ క్వాంటిటీ అనేది తగ్గుతుంది కాబట్టి చివర్లో సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే 15 నుంచి 20 నిమిషాల పాటు వదిలేయాలి, నూనె పైకి తేలేంత వరకు. ఈ విధంగా నూనె పైకి తేలుతున్నప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే మన గుమగుమలాడే హెడ్ షేర్వా రెడీ. ఇది రాగి సంగటిలోకి, చపాతీలోకి, బగారా రైస్, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.